హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మన టెక్నికల్ వినోదం ఛానల్ తరఫున స్వాగతం, సుస్వాగతం. ఈ సెప్టెంబర్ నెల దివ్యాంగుల పెన్షన్కు సంబంధించి ఎవరెవరు అర్హులు, ఎవరెవరు అనర్హులు అనే విషయాన్ని క్లియర్గా మేము మీకు చెప్పడానికి నేను మీ ముందుకు వచ్చాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన వీడియోని కూడా లైక్ చేయండి. మన వీడియోని లైక్ చేయడం ద్వారా ఇంకా తెలియని పది మందికి ఈ విషయం తెలుసుకునే అవకాశాన్ని మీరు కల్పించిన వాళ్ళు అవుతారనమాట. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. రాష్ట్ర ప్రభుత్వం రెండు నెలలుగా దివ్యాంగుల పెన్షన్కు సంబంధించి చాలా విధాలుగా ప్రయత్నాలు చేసి చాలామంది పెన్షన్ నుంచి తీసేయాలి అనే ఉద్దేశంతో చాలా విధాలుగా ప్రయత్నాలు చేసింది. అయినప్పటికీ ఈ రీఅసెస్మెంట్కి అటెండ్ అవ్వండి అని చెప్పేసి చాలామందికి నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది. అందులో కొంతమంది నోటీసులు అందుకున్నారు, కొంతమంది అందుకోలేరు అందుకోలేదన్నమాట. అటువంటి వాళ్ళు అందుకున్న వాళ్ళందరూ కూడా చాలామంది రీఅసెస్మెంట్కి అటెండ్ అయ్యారు, కొంతమంది అటెండ్ కాలేదన్నమాట. అటెండ్ అయిన వాళ్ళకు చాలామందికి ఫార్టీ పర్సెంట్ అబోవ్ ఇచ్చారు, ఫార్టీ పర్సెంట్ బిలో కూడా ఇచ్చారనమాట చాలామంది. కొంతమంది అయితే రీఅసెస్మెంట్కి అటెండే కాలేదన్నమాట. అటువంటి వాళ్ళు ఫేక్ సర్టిఫికేట్ కింద ఫేక్ సర్టిఫికేట్ పెట్టి వాళ్ళు పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళ కిందకి వస్తారనమాట. ఇకపోతే చాలామంది ఈ ఫార్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా గత నెలలో పెన్షన్ తీసేయడం జరిగిందనమాట. అటువంటి వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారనమాట. ఈ పెన్షన్ అనేది లేకపోవడం వల్ల వాళ్ళకు చాలా దుర్భరమైన జీవితాన్ని గడపాల్సిన అవసరం వస్తుంది. చాలామంది ఈ పెన్షన్ మీద ఆధారపడి, ప్రభుత్వం ఇచ్చే పెన్షన్ మీద ఆధారపడి చాలామంది బ్రతుకుతూ ఉన్నారనమాట. అటువంటి వాళ్ళ నోటు నోరు కొట్టినట్టు అవుతుందన్నమాట. కాకపోతే ఈ నలభై పర్సెంట్ కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకన్నా పెన్షన్ ఇచ్చింటే చాలా బాగుండేది. కాకపోతే ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం ప్రభుత్వం దృష్టికి చాలామంది అధికారులు ఈ విషయాన్ని నలభై శాతం కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. నిజమ నిజంగా చెప్పాలంటే అటువంటి వాళ్ళకు కూడా మళ్ళీ ఇస్తే పెన్షన్ అనేది చాలా మంచిదని అధికారులు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్ళడం, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని పరిశీలించి ఆయన మళ్ళీ నలభై శాతం కంటే ఎవరికైతే ఎక్కువ ఉంటుందో వాళ్ళు టెంపరీ కింద సర్టిఫికేట్ ఉన్నా సరే రీఅసెస్మెంట్ is recommended అని ఉంటుందన్నమాట. అటువంటి వాళ్ళకి ఇచ్చినటువంటి సర్టిఫికేట్లో వాళ్ళకు కూడా పెన్షన్లు ఇవ్వండి అని చెప్పి ఆయన ఆర్డర్ జారీ చేయడం జరిగింది. జారీ చేయడం వల్ల చాలామంది తిరిగి పెన్షన్ పొందడానికి అర్హులైనారు అనమాట. అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ సెప్టెంబర్ నెలలో ఈ సెప్టెంబర్ నెలలో పెన్షన్ అనేది వాళ్ళకు మంజూరు చేసేసారనమాట. వాళ్ళకు పెన్షన్ అనేది ఓకే అయింది. కాకపోతే వాళ్ళు చాలామంది అప్లై చేసుకోవాలన్నమాట. ఎవరెవరైతే పెన్షన్ తీసేశారో వాళ్ళందరూ రూరల్ అయితే ఎంపీడీఓ ఆఫీస్లో కానివ్వండి, ఎంపీడీఓ గారికి కానివ్వండి, అదే మున్సిపాలిటీ అటువంటి ప్రాంతాల్లో అయితే మున్సిపల్ కమిషనర్ కానివ్వండి, వాళ్ళు అప్లై చేసుకొని అప్పీల్ అప్లై చేసుకొని తిరిగి పెన్షన్ పొందాలన్నమాట. ఆ విధంగా చాలామంది అప్లై చేయడం జరిగింది. అఫీషియల్గా అయితే ముప్పయో తేదీ వరకు ఆన్లైన్లో అయితే ముప్పయో తేదీ వరకు అప్లై చేసుకునేదానికి ఉంది. అదే కనుక ఆఫ్లైన్లో అయితే ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీ అంటే నిన్నటితో నిన్నటితో కంప్లీట్ అయిపోయింది. ఆఫ్లైన్ అంటే ప్రత్యక్షంగా వెళ్ళి వాళ్ళకు అప్లై చేసుకోవడం అన్నమాట. దానికి కూడా గడువు అయిపోయింది అనమాట. ఇక ఆన్లైన్లో అయితే అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళకు ఇంకా ముప్పై తేదీ ఈ రోజు వరకు ఉందన్నమాట. అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా కానీ అప్లై చేసుకోండి. అటువంటి వాళ్ళని పరిశీలించి ప్రభుత్వం పెన్షన్ అనేది మంజూరు చేస్తుంది. పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్న వాళ్లకు చాలామంది పెన్షన్లు తీసే చాలామందికి పెన్షన్ తీసేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం పద్దెనిమిది సంవత్సరాల లోపల ఉన్న వాళ్లకు వాళ్ళ ఏజ్ని బట్టి వాళ్ళకు అవయవాలు అనేది ఇంప్రూవ్మెంట్ జరగడం జరుగుతుంది కాబట్టి వాళ్ళ వికలాంగం అనేది పోతుందనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం సూచనల మేరకు కూడా పెన్షన్లు తీసేయడం జరిగింది. వాళ్ళకు కూడా తిరిగి పెన్షన్ని ప్రభుత్వం మంజూరు చేసిందనమాట. నలభై శాతం కంటే ఎక్కువ ఉంటే వాళ్ళకు దివ్యాంగత్వం అనేది నలభై శాతం కంటే ఎక్కువగా ఉంటే వాళ్ళకు కూడా పెన్షన్ అనేది మంజూరు చేయడం జరిగింది. ఆ విధంగా పద్దెనిమిది వేల మంది పిల్లలకు కూడా పెన్షన్ అనేది ఓకే అయిందనమాట. మొత్తం మీద ఫార్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఉన్న వికలాంగ వికలాంగత్వం ఎక్కువగా ఉన్న వాళ్ళకైతే ఎనభై వేల మందికి పైగా వాళ్ళకు పెన్షన్లు ఓకే అయ్యాయి. ఇటు పద్దెనిమిది వేల మంది పైగా వీళ్ళకు పెన్షన్లు ఓకే అయ్యాయి అనమాట. చాలామంది రియాసెస్మెంట్కి అటెండ్ కాని వాళ్ళకు అవన్నీ ఫేక్ సర్టిఫికేట్ కింద వచ్చిన వచ్చిన పెన్షన్సే కాబట్టి వాళ్ళని తీసేశారు. కాకపోతే ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఎవరైతే ఈ హెల్త్ డిజేబిలిటీ కింద ఆరోగ్య డిజేబిలిటీ కింద ఎవరైతే పదహైదు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటూ వచ్చారో అటువంటి వాళ్ళకు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కంపల్సరీ ఉంటే, లేదంటే ఎక్కువగా ఉంటే అటువంటి వాళ్ళకు మాత్రం పదహైదు వేలు, ఏమాత్రం తక్కువగా ఉన్న వాళ్ళను ఆరు వేల రూపాయల పెన్షన్ కిందికి తీసుకొచ్చేసారనమాట. వాళ్ళకు ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తారు. అదేవిధంగా ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒకవేళ ఈ నలభై పర్సెంట్ కంటే తక్కువగా ఉంటే, అదేవిధంగా అరవై ఏళ్ళ లోపల అరవై సంవత్సరాల పైన ఉన్న వాళ్ళకైతే నాలుగు వేల రూపాయల పెన్షన్ కింద తీసుకొచ్చారు. ఇక మహిళల విషయానికి వస్తే ఎవరైతే ఈ దివ్యాంగులకు సంబంధించి పెన్షన్ తీసుకుంటూ ఉంటారో వాళ్ళకు కూడా అరవై సంవత్సరాలు పైన వాళ్ళైనా పర్వాలేదు, లేదంటే విడో భర్త చనిపోయి ఉంటే అటువంటి వాళ్లకు నాలుగు వేల రూపాయల పెన్షన్ కింద వాళ్ళకు కూడా మంజూరు చేయడం జరిగింది. ఈ విధంగా రెండు మూడు రకాలుగా పెన్షన్స్ అనేది మార్పులు చేర్పులతో కూర్చి ఈ సెప్టెంబర్ నెల నుంచి పెన్షన్స్ ప్రభుత్వం మంజూరు చేయబోతోంది.
ఇదే ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన వీడియోని కూడా లైక్ చేయండి. ఇది నేను చెప్పాలనుకున్న విషయం ఫ్రెండ్స్. క్లియర్గా చే అర్థమైందని అనుకుంటున్నాను నేను చెప్పిన విషయం మొత్తము. ఇంకా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంతసేపు ఓపికగా విన్నందుకు, చూసినందుకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్.